రాధాకృష్ణ నర్సరీ అండి. ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది చూడండి, నోట్ చేసుకోండి. Bhaskar Naidu colony, Mullapudi. Bhaskar Naidu colony, Mullapudi. Indoor plants, outdoor plants రెండు అవైలబుల్. ఇక్కడ చూసారా, దిష్టి బొమ్మ కూడా పెట్టినారు, దిష్టి తగలకుండా. చింత చెట్టు కూడా ఉందండి, చింతకాయలు కూడా ఉన్నాయి. ఓకే అండి, మనం ఇంకా లోపలికి పోయి చూద్దాం ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి అనేసి. ఇది రాధాకృష్ణ నర్సరీ అంట అండి, మన తిరుచానూరులో ఉంటుంది. ఇక్కడ కస్టమర్స్ వచ్చున్నారు. చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి, బాగున్నాయి. చామంతి పూలు ఇవన్నీ ఉన్నాయండి, బాగున్నాయి కలెక్షన్స్ కూడా. ఇక్కడ రెడ్ డిసెంబరం కూడా ఉంది. రీజనబుల్ కాస్టే ఉందండి. ఇవన్నీ షో ప్లాంట్లు. ఈ కలర్ కూడా బాగుందండి, వెరైటీగా ఉంది. ఇవన్నీ షో ప్లాంట్స్ అండి. ఇక్కడ కస్టమర్స్ వచ్చున్నారు, కస్టమర్స్ తీసుకుంటున్నారు బేరాలాడి. ఎర్ర పొనగంటండి. ఇంకా చాలా ఉన్నాయండి కలెక్షన్స్ కూడా, బాగుంది. షో ప్లాంట్స్ కూడా ఉన్నాయి.
మామూలు గోల్డెన్ ఫిలోడెండ్రాన్ ఇస్తాను కదండి మీకు. ఆప
గోల్డెన్ కలర్ చెప్పింది. ఇదో.
మరువం చెట్టు ఉందమ్మా?
మరూమ్ ఉందండి, కానీ ఇంకా రావాలి, ఇప్పుడే పెట్టాం, స్టార్ట్ చేసాము.
ఏది మా గోల్డెన్ కలర్ తను తీసుకెళ్ళింది.
అవునా?
ఫిలోడెండ్రాన్
ఇవన్నీ షో ఫ్లవర్స్ అండి, షో ప్లాంట్స్. ఈ కలర్ చూసారా, రెడ్డిష్గా ఉంది, మెరూన్ మెరూన్ కలరు. ఇది డబుల్ కలర్లో ఉంది, గ్రీన్ అండ్ రెడ్. ఇవన్నీ కూడా షో ప్లాంట్స్ అండి. కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ఇది డెకోడియా ప్లాంట్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఉంది. దగ్గర దగ్గర మన మరువం చెట్టు లాగా ఉందండి ఆకులు, కాకపోతే కొంచెం పల్చగా ఉంది. దీనికి బ్లూ కలర్లో ఫ్లవర్స్ వస్తాయంటండి ఈ చెట్టుకి. ఇది నూరు వరహాల చెట్టు అండి, రెడ్ కలర్, ప్యూర్ రెడ్, బాగుంది కదండి.
తీసేస్తానమ్మా, రిమూవ్ చేశానా? ఇదేం వెరైటీ కా?
వీటి రేట్లు అడుగుదామంటే కస్టమర్స్ వచ్చున్నారు, బిజీగా ఉన్నారు. బ్లూ షింక్ అండి, స్నేక్ ప్లాంట్, రోజ్ ఫ్లవర్ అండి, ఎల్లో కలర్. ఇదంతా రోజ్ ఫ్లవర్స్. ఇది కూడా రోజ్ చెట్టు అండి.
పోలీస్లో డిఫరెంట్ వెరైటీస్ అండి.
కరివేపాకు చెట్టు.
ఆ లీవ్సే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఆ.
ఈ గ్రీను, ఈ గ్రీను ఇవన్నీ ఉన్నాయి.
కోలియస్ ఇంకా ఉన్నాయి ఇంకా.
ఇంకా కూడా కొన్ని దగ్గర చాలు. అవన్నీ ముళ్ళు.
ఇందులో ఇందులో కలర్ ఉంది మా మళ్ళీ.
ఏం కలరు?
ఇండోర్ ప్లాంట్స్ అండి ఇవి.
అక్కడ ఉంది.
అది పెట్టేయండి దీంతో పాటు.
ఇది ఫిలోడ్రమ్ అంటండి. డబల్ కలర్ ఉంది ఆకు, కింద ఈ కలర్లో ఉంటుంది, పైన గ్రీన్గా ఉంది. దీని కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంటండి. డబల్ కలర్గా ఉంటుంది ఆకు, వెనక మెరూన్ ఉంది, ఇది వచ్చి గ్రీన్ ఉంది. మరువం అండి, మరువం ఇప్పుడే పెట్టినారంట, ఇంకా వాటికి వేర్లు రాలేదు. నేను మరువం తీసుకుందాం అనుకున్నాను, కానీ అది ఇప్పుడే కొత్తగా పెట్టినామన్నారు. ఓకే అండి, ఈ నర్సరీని ఒకసారి విజిట్ చేసి మీరు కూడా చూడండి. రీజనబుల్ రేట్సే ఉన్నాయి.
నాలుగు, ఐదు,
ఓకే అండి, బాయ్.
ఐదు మా.